దక్షిణ భారతదేశంలోనే ఇంతో అంతో మనకు ప్రశ్నించే తత్వం ఉన్న దగ్గరనే, ఇంతో అంతో చైతన్యం ఉన్న దగ్గరనే ఇంత అరాచకం చేస్తున్నారు ఈ బ్రాహ్మణ ముండా కొడుకులు అంటే బీజేపీ ఆర్ఎస్ చెందిన వాళ్ళు, ఈ యొక్క ఆర్యులు, ఈ సనాతన అధర్మాన్ని పొంచి పోషిస్తున్న ముండా కొడుకులు. అట్లా అంటే ఉత్తర భారతదేశంలో అసలు చట్ట అసలు న్యాయం అనేది ఉన్నదా? రోడ్డు మీద జంబి కత్తులు అమ్ముతున్నారు, రోడ్డు మీద జంబి కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు. ఇలా ఆ యొక్క ఉత్తర యూపీలో ఏది ఈ యొక్క మా అమ్మా నాన్న చంపినవని ఒక దళితులు వాళ్ళు ఏడుచుకుంటా పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ చెల్లెని అక్కని కూడా చంపేశారు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కూడా చంపారు. ఒక ఆడపిల్ల రోడ్డు మీద బట్టలు లేకుండా మొత్తం ఊరంతా తిరిగి తిరిగి బతిలాడుకుంది నా ప్రాణభిక్ష పెట్టమని. ఇక మణిపూర్లో అయితే ఇద్దరు అమ్మాయిలను బట్టలు లేకుండా ఎట్లా తిప్పుకుంటారో చూసినాం. దాని మీద ఒక్క స్టేట్మెంట్ ఇయ్యడు అమిత్ షా. మొత్తం అన్ని ప్రతిపక్షాలు పార్లమెంటు దద్దరిల్లేటట్టు ఏడ్చినా కొట్టి కొట్లాడినా పార్లమెంటులో యొక్క ఏది పొగ బాంబు పెడితే ఇప్పటి వరకు విచారణ జరగదు. పుల్వామా దాడి మీద ఇప్పటి వరకు విచారణ జరగదు. దీన్ని బట్టి ఇక ఉత్తర భారతదేశంలో ఎట్లా ఎంత వరస్తున్నారు అక్కడ ప్రజలు, ఎట్లా బతుకుతుర్రు? బుల్డోజర్ తెచ్చి మొత్తం అక్కడ ఉన్న అందరు ఎవడు ప్రశ్నిస్తే వాళ్ళే, ముస్లింలని కా ముస్లింలు ఒక్కరే కాదు, ముస్లింలయ్యి, దళితులయ్యి, ఈ యొక్క ఎవ్వ ప్రతిపక్ష నేతలు అందరి ఇల్లు వాళ్ళ కొట్టుడు. అంటే నేను చెప్పింది వినాలే, నన్ను ప్రశ్నించకూడదు, న్యాయం మాట్లాడకూడదు అనేది ఉంది. మొన్న కొట్టిరు కదా, నాలుగు వందలు వస్తాయి కదా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ కూడా రాలేదు కదరా. తీసేయరా చంద్రబాబు నాయుడు, ఏం చేసుకుంటావురా, సావుకు దగ్గర వచ్చినావు, తీసేయి, మద్దతు తీసేయి. నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు మద్దతు తీసేస్తే పడిపోతుంది గవర్నమెంట్. తీసేయరు, చట్టం ఉన్నదా అసలు? ఈ అన్నిటికీ ఇక మీడియాని కంట్రోల్ చేసుకోవాలి. గ్రాకు గ్రాకు చెప్పినా వానికి బాధనే. అరవై ఏళ్ళ కింద లక్షణ నెహ్రూ గారి నెహ్రూ గారి మీద వాడు బురద లేకపోతే వాడు బతకలేడు. అన్ని కట్టిన congress మీద వాడు బురద లేకపోతే బతకలేడు. నువ్వేం చేసినావు రేపురా అంటే congress తిడు. మోడీగా నువ్వేం చేసినావు చెప్పురా. ఈ యొక్క రెండు వందల లక్షల కోట్ల అప్పు చేసినావు, ఈ యొక్క ప్రతి సంవత్సరం యాభై లక్షల కోట్ల బడ్జెట్, ఈ యొక్క ఈ బడ్జెట్ పైసలు ఆడిపోయాయి, అప్పు చేసిన పైసలు ఆడిపోయాయి, ఈ అన్ని కంపెనీలు అమ్ముతూ వచ్చిన పైసలు ఆడిపోయాయి. వాడు నాగార్జున సార్ కట్టి నువ్వేం కట్టినావురా? వాడు శ్రీశైలం కట్టిండు ఇంక నువ్వేం కట్టినావురా? వాడు ఐఐటీలు పెట్టి నువ్వేం పెట్టినావురా? ఇట్లా అడిగితే నేను దేశద్రోహిని, నేను కమ్మిని, నేను కాంగిని. మరి హిందువుల కోసమే పుట్టినవైతే హిందువుల దగ్గర ట్యాక్స్ తీసుకోకురా. పెట్రోల్ మీద ముప్పై రూపాయలు తీసుకుంటున్నావు, ఈ యొక్క జిఎస్టీ యొక్క congress వాడు సున్నా పర్సెంట్ ఎత్తే నువ్వు ఐదు చేసినావు, వాడు ఐదు చేస్తే నువ్వు ఎనిమిది చేసినావు, వాడు ఎనిమిది చేస్తే నువ్వు పన్నెండు చేసినావు, వాడు పన్నెండు చేస్తే నువ్వు పద్దెనిమిది చేసినావు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మాక్సిమం పద్దెనిమిది పద్దెనిమిది తీసుకుంటా అంటే నువ్వు ఇరవై ఎనిమిది శాతం చేసినావు. అంటే నేను వంద రూపాయలు సంపాదిస్తే ముప్పై రూపాయలు నీకే కట్టాలి కదరా ట్యాక్స్. మరి ఈ ట్యాక్సీ లెక్క అడిగితే నేను దేశద్రోహిని, నేను హిందువునిగా. ఎంత నీచముండా కొడుకులు రా. ప్రతిపక్ష ముఖ్య ముక్త భారత్ అంటే ఏంది? భారతదేశాన్ని ఒక నియంతృత్వంలోకి తీసుకుపోతూ వాడంట పైసలు పంచుతాడంట, వాడంట అన్ని చేస్తాడంట, ప్రతిపక్షాల దగ్గర పైసలు ఉండొద్దంట. వాడు డిమానిటైజేషన్ తెచ్చింది ప్రతిపక్షాల దగ్గర పైసలు లేకుండా చేయడానికి. దానివల్ల వ్యాపారాల సంఖ్య నాకు ఇచ్చినావు కదా, అంటే దేశ ప్రజలందరినీ అడుక్కునేటట్టు చేస్తావు, నీకు వచ్చిన గోలే అది. Very very unfortunate. మేల్కోవాలి. హిందువులకి ఏమైందిరా? ఈ అమ్మాయి బీజేపీ పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టిండాడు, ఆర్ఎస్ఎస్ ఇంకో వంద ఏళ్ళు అయింది. ఈ వందేళ్లకు ముందు హిందుత్వం లేదు, ఆ వేల సంవత్సరాల నుంచి లేదు. వీడు ఎత్తే బీజేపీ ఏమైతుందో చూద్దాం. ఏం కాదురా, ఒక సిద్ధాంతాన్ని నచ్చినోడు అంత తొందర కన్వర్ట్ కాడు. పోని మొత్తం భారతదేశంలో ఉన్న అందరూ క్రిస్టియన్లు ముస్లిమ్స్ అయినారు అనుకో, ఏమైతుందిరా? ఇలా ఇస్లాం దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్ దేశాలు, ఏమైతుందిరా?
ఈ ఒక ఒక క్రిస్టియన్ దేశం ఇంకో క్రిస్టియన్ దేశం కొట్టుకదత్తలేవు. రష్యా వాడు అమెరికా వాడు కొట్టుకుంటలేడు, యూరోప్ వాడు రష్యా వాడు కొట్టుకుంటాడు. అన్ని అన్ని క్రిస్టియన్ దేశాలే కదరా. ఒక ఇస్లాం దేశం ఇంకో దేశం కొట్లా కొట్లాడతలేదు ఇంకో ఇస్లాం దేశం. ఏందిరా నాకు అర్థం కాదు. ఎవరికి నచ్చినాడు అని మొక్కుంటాడు, మనకు వచ్చిన నష్టమేందిరా? అలా విషయం ఉంటే మొక్కుంటాడు, లేకపోతే నా పక్షులు లెక్క జంతువులు లెక్క నాస్తికులు అవుతారు. ఏ పక్షి ఏ ఏ దేవుని మొక్కుతుందిరా? ఆలోచించిన వ్యక్తులు.